రేపిస్ట్ కాదు.
హ్మ్.
కృష్ణుని యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వము, జ్ఞానము, సమయస్ఫూర్తి, ఆయనలో ఉండే మంచి లక్షణాలను బట్టి స్త్రీలు గోపికలు ఆయన అంటే మనసు పారేసుకున్నారు.
హ్మ్.
మనసు పారేసుకుని ఆయన చుట్టూ వాళ్ళు తిరుగుతారు. ఆయన ఫ్లూట్ వాయిస్తే వాళ్ళ చుట్టూ తిరుగుతారు.
ఓకే.
శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు, అష్టభార్యలు అని చెబుతున్నా ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పే ఒక కథనం కూడా ఉన్నది.
హ్మ్.
ఆడవాళ్ళే ఆయన చూసి మనసు పారేసుకునేటంత అందగాడు, తర్వాత ఉన్నత వ్యక్తిత్వం కలిగిన వాడు, జ్ఞాని, మేధావి.
హ్మ్.
కనుక ఏ స్త్రీ అయినా కూడా ఆయన అందచందాలు చూసి, ఆయన అవసరమైతే ఆయన ప్రదర్శించే బల పరాక్రమాలను చూసి, గొప్ప లక్షణాలను బట్టి స్త్రీలు మనసు పారేసుకున్నారు.
హ్మ్.
కనుక అనేక మంది స్త్రీలు ఒక జీవితంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ, ఫిజికల్గా కాకపోయినా మెంటల్గానే ఇన్వాల్వ్ అవుతారు.
హ్మ్.
అంటే అది శ్రీకృష్ణుడికి ఉన్నటువంటి మహా ఉన్నత వ్యక్తిత్వం ఎవరికైతే ఉంటుందో అనేక మంది మనసు పారేసుకుంటారు. ఇప్పుడు ఒక సినిమా స్టార్కి ఎంతమంది లేడీ ఫ్యాన్స్ ఉంటారు, ఒక రాజకీయ నాయకునికి ఎంతమంది లేడీ ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరితోనూ వాళ్ళు పడుకుంటారని కాదు,
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఒక ఉన్నత వ్యక్తిత్వాన్ని చూసి మనసు పారేసుకోవడం సహజం. స్త్రీ పురుష ఆకర్షణ అనేది సృష్టిలోనే ఒక భాగం.
హ్మ్.
కనుక దాని గురించి ఏమన్నది, నేను కూడా ఒక హీరో లాంటి వాడిని, అది ఎవరికి ఇష్టం లేకపోయినా
హ్మ్. హ్మ్.
ఇది అతను ఒక లివింగ్ హీరో లెజెండ్ అని చెప్పిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
నేను హక్కుల పోరాటం చేసినప్పుడు కానీ, యేసు ప్రభు దేవుడని నిరూపించడానికి ఇతర మతాల పెద్దలతో ఢీకొని తలపడి వాదించినప్పుడు, నా జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినా సరే కృంగిపోకుండా తట్టుకొని నిలబడి మళ్ళీ ముందుకెళ్ళి ఈ కార్యాలన్నీ చూసినప్పుడు నా ధైర్యాన్ని, నా నా పరాక్రమాన్ని చూసి, జ్ఞానాన్ని చూసి చాలామంది మనసు పారేసుకున్నారు.
హ్మ్.
కాబట్టి స్త్రీలోలుడు ఓఫీర్ కాదు.
హ్మ్.
ఓఫీర్ను చూసి, ఓఫీర్ యొక్క వ్యక్తిత్వ సౌందర్యాన్ని చూసి అనేక మంది స్త్రీలు పురుషలోలులు అయి ఉన్నారు. పురుషలోలులు కాకుండా వాళ్ళు ఓఫీర్లోలులు, పురుషలోలు అంటే కూడా తప్పు.
ఓకే. ఆ!
ఇప్పుడు నేనేం ఆరు అడుగులు అందగాన్ని కాదు కదా అమితాబ్ బచ్చన్ లాగా, నేను తక్కువ హైటే.
ఆ!
అయితే నా పక్కన ఆరు అడుగులు అందగాడు ఆజానుభావుడు ఉన్నా వాళ్ళు చూడరు.
హ్మ్.
నీవు శరీరం ఉన్నతమైంది, ఓఫీర్ గారి వ్యక్తిత్వం ఉన్నతమైందని వాళ్ళు నేనంటే ఇష్టపడ్డారు, ఆశపడ్డారు. ఇది నేను ఇప్పుడు కాదు, ఎన్నోసార్లు చెప్పాను, ప్రసంగాల్లోనే చెప్పాను.
హ్మ్.
ఎప్పటికైనా నన్ను ఎవరైనా ఆధారాలు చూపి అది చూపి ఇది చూపి అని నన్ను చూపిస్తే ఏంటిది ఆధారము? నేను ఎంత చేసినా నేను ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నటువంటి వీడియో మాత్రం ఉండదు.
హ్మ్.
ఎంత చేసినా వాళ్ళు నన్ను అనేక మంది స్త్రీల మనస్సును గెలుచుకున్నటువంటి శ్రీకృష్ణుడిగా చిత్రీకరించగలరు కానీ కీచకునిగా నన్ను చిత్రీకరించ.
ఉమ్, ఉమ్,
చెప్పలేదబ్బా, నాకు ఇలా అనిపించిందని చెప్పాను కానీ నా ఫీలింగ్స్ ఇలా ఉన్నాయని చెప్పాను కానీ
నీవు కాదు, నేను అడిగాను, నేను నేను పిక్స్ అడిగాను, అది అడిగాను, నువ్వు ఎలీషాకు చెప్పావు. నా నా మెసేజ్ ఎలీషాకు చూపించావు. ఇప్పుడు నువ్వు నీ మెసేజ్ నేను చూపిస్తే నీ సంగతి ఏమవుతుంది?
అబ్బా ప్లీజ్ అబ్బా, నువ్వు అంత కోపం తెచ్చుకోవద్దు. నువ్వు కోపం తెచ్చుకుంటే నేను భరించ
చంపి పడేస్తా నేను. అయి పనికి మారిందానా, నువ్వు నా మెసేజ్ ఎలీషాకి ఎందుకు చూపించావు? నేను నీ మెసేజ్ చూపించనా మరి? ఇప్పుడు చెప్పు, చూపించనా? మాట్లాడు.
తండ్రి, నీకు కూడా అంత కోపం వస్తే ఇంకా నేను అంత తప్పుడు దాన్ని కాదు కదా. ఆ సమయంలో నా బాధ నావి కూడా చూపించాను, నీవే కాదు నావి కూడా చూపించాను.
నీవు నా మెసేజ్లు చూపించావా లేదా? నీవు నాకేం పంపించావు వాడిని చూపించనా మరి? అసలు ఎలీషాకి ఎందుకు చూపించాలి నువ్వు?
నాకు బాధ అయిందప్ప ఆ రోజు, అందుకే నేను బాధ తట్టుకోలేకే నువ్వు అందరూ నాకు నేనే కాకుండా అందరూ నీకు కన్యకలే అని చెప్తున్నావు కదా, నాకు అప్పుడు బాధ అయిందప్ప.
కాదైతే
నేను ఎందుకు నువ్వు నన్ను నేను ఇంత అపార్థం చేసుకున్నాను, నన్ను ఎందుకు ఇంత అపార్థం చేసుకున్నావు, నన్ను ఫీలింగ్ లోనే కానీ
నీవు నీవు నేను కావాలని నువ్వన్నావా నేనన్నానా? నువ్వెంట పడ్డ
నేనే కావాలన్నాను. ఇప్పటికీ చెప్తున్నాను నాకు కావాలి రంజిత్, ప్లీజ్ రంజిత్.
మరి నేను నేను నీకు కావాలంటే నన్ను కూర్చుని నువ్వెందుకు ఎలీషాతో మాట్లాడావు?
నేను చెప్తున్నాను కదా ఒక విషయం, ఆ రోజు నాకు చాలా బాధ అయిందప్ప, అందుకోసమే నేను
బాధ ఎందుకైందమ్మా? నీ బాధ బాధ అయితే నాకు ఇష్టం లేదని నాకు చెప్పాలి, నువ్వు ఇంకోటి చెప్పావా?
నేను అంతకు అనలేదప్పా, నేను అంతకు చెప్పలేదా.
అన్నావు. ఏయ్ పనికి మాలిందానా, ఏయ్ పనికి మాలిందా, నోరువై
నేను ఒక విషయం చెప్తాను చూడు అప్ప, నువ్వు నువ్వు తిట్టే తప్ప, నువ్వు తిడితే నేను భరించలేనప్పా, ప్లీజ్
చంపేస్తా నేను. విను విను, నేను నేను అన్నది నీకు బాధ అయితే నాకు ఇట్లా ఇష్టం లేదని నాకు చెప్పాలి. మూడో మనిషికి ఎందుకు చెప్పినావు నువ్వు?
అప్పా, ప్లీజ్ ప్లీజ్ అప్పా.
నీవు నాకు పంపినవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎక్కడన్నా నువ్వు నేనేం అది డిలీట్ చేయలేదు.
అప్ప నేను ఒక విషయం చెప్తాను, అంత కోపం తెచ్చుకుని నా మీద రివెంజ్ తీసుకోవద్దు అప్ప, ప్లీజ్ అప్ప, ప్లీజ్.
ఎక్కడన్నా నన్ను గూర్చి మాట్లాడకు మాట్లాడకు మాట్లాడకు.
ఏసయ్యా, నేను చేసిన తప్పే, దానికోసం ప్లీజ్ ప్లీజ్ అప్ప, ప్లీజ్ అప్ప.
నీవు ఎక్కడైనా నన్ను గూర్చి విను, నీవు నన్ను గూర్చి
ఎవరి దగ్గర మాట్లాడలేదప్ప, ఫస్ట్ నేను ఎలీషా దగ్గరే మాట్లాడే కానీ నేను ఎవరి దగ్గర ఏసే చూస్తున్నా, నేను అబద్ధం చెప్పట్లేదు.
ఆ సరే సరే ఎలీషాకి చెప్పడం క్షమించరాని నేరము. జీవిత కాలంలో నువ్వు ఎప్పుడు నాకు చాటింగ్ చేయకు. ఎక్కడైనా ఎప్పుడైనా నన్ను గూర్చి నువ్వు మాట్లాడినట్టు నాకు తెలిస్తే నువ్వు పంపిన పిక్చర్స్ అన్ని రిలీజ్ చేస్తాను, నేను జాగ్రత్త.
నేను ఎప్పుడు
దావీదు ఊరియా భార్యను ఆశించి ఆమె దగ్గర తీసుకున్నాడు, ఆమెకు గర్భం వచ్చింది, మళ్ళీ ఇది కప్పు పెట్టుకోవడానికి అవన్నీ చంపించాడు, ఇవన్నీ చేశాడు.
ఉమ్,
కనుక దావీదు రాసినటువంటి కీర్తనలు ఉన్నటువంటి బైబిల్ మీరు వాడొద్దు.
ఉమ్, ఉమ్,
సొలొమోను కామాతురుడై అనేక మంది స్త్రీలను ఉంచుకొని వచ్చును, విగ్రహారాధన కూడా చేశాడు.
హ్మ్.
తర్వాత రికవర్ అయినాడు ఏమో మనకు తెలియదు, కానీ ఆయన రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయి మూడు: సామెతలు, ప్రసంగి, పరమగీతం, కీర్తనలో కూడా ఒకటి రెండు ఉన్నాయి. అయితే నీ జీవితంలో ప్రాచీన కాలంలో ఏదో ఒక తప్పు జరిగిందని చూపెట్టి ఏ భక్తుడినైనా తీసేయాలంటే అలాంటి భక్తులు రాసినటువంటి లేఖనాలు ఉన్నాయి కనుక మరి బైబిల్ కూడా తీసేయాలి.
హ్మ్.
కనుక నన్ను ధారాళంగా వదిలేసేయవచ్చు. ఏ లోపము లేని మనుషులు మాత్రమే రాసిన ఒక బైబిల్ పట్టుకోవాలి మీరు.
ఓకే. సార్ ఇప్పుడు ఇంకొక పాయింట్ రేజ్ చేసే ఒక అవకాశం ఉంది. ఇంతకుముందు మాట్లాడుకున్న డిస్కషన్లో మీరు చేసినటువంటి కొన్ని కామెంట్స్, మెసేజెస్ యొక్క స్క్రీన్ షాట్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు, బయట పెడతామని. ఏంటి సార్ ఆ స్క్రీన్ షాట్స్ ఏంటి?
ఏం నాకు ఇప్పుడు it is very much possible that they might have manipulated.
Okay.
ఇప్పుడు సేమ్ థింగ్ మేము కూడా వాళ్ళు కూడా ప్రొడ్యూస్ చేయగలుగుతాం.
చేయొచ్చు.
ఇప్పుడు అదా సువార్త? అదే అదా సువార్త?
అది కాదు.
నా ఇష్టం. ఇప్పుడు నా దగ్గర నేను చెప్తున్నా, నా నా దగ్గరకు వచ్చిన ఒక అమ్మాయి నా పంచనో నా లుంగినో లేకుంటే నా బట్టలు దానికి ఆ ముళ్ళ కంపలు తగులుకున్నాయి, బలవంతంగా లాక్కుని వెళ్ళిపోతే పర్రమని చిరుగుతుంది బట్ట.
అవును. సినిమా.
ఒక్కొక్క ముళ్ళు ఒక్కో ముళ్ళు కొంత టైం పడుతుంది. ఇష్టపడి వచ్చిన అమ్మాయిని చీపో పాపాత్మురాలా నీచురాలా అని అనకుండా ఆమె డిగ్నిటీని గౌరవిస్తూ ఆమె హర్ట్ కాకుండా మెల్లగా దీన్ని రిలేషన్షిప్ దూరం చేసుకోవడానికి టైం పడుతుంది. ఆ టైం లోపల నేను ఏదన్నా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. అది వీనికి ఎందుకు? వీని పెళ్ళాన్ని నేను గోకలేదు కదా. నా పంచ నేను లాక్కోవడానికి లౌక్యంగా కొన్ని మాట్లాడుంటా, అది నా లౌక్యము, అది నీకెందుకు?
ఓకే ఓకే. ఇప్పుడు ఆ స్క్రీన్ షాట్ బయట పెడతా పబ్లిక్లో అంటారు.
ఏం దాని దానివల్ల ఏం ప్రూవ్ చేస్తారు వాళ్ళు? యేసు దేవుడు కాదని ప్రూవ్ చేస్తారా? లేకుంటే ఓపీ వారి పిలువబడలేదు. ఇప్పుడు ఇప్పుడు దావీదు స్క్రీన్ షాట్లే బైబిల్లో ఉన్నాయి,
అవును.
దావీదు స్క్రీన్ షాట్లు, సొలొమోను స్క్రీన్ షాట్లు బైబిల్లో ఉన్నాయి. మళ్ళీ నా స్క్రీన్ షాట్ అంతకంటే గొప్పగా ఉండదు.
Okay okay.
నా స్క్రీన్ షాట్ దావీదు కంటే సొలొమోను కంటే గొప్పగా ఉండదు. అంత డిసప్పాయింటింగ్గానే ఉంటుంది. బెస్ట్ ఇంట్రెస్టింగ్ స్క్రీన్ షాట్లు అంతా బైబిల్లోనే ఉన్నాయి.
ఓకే.